ఐకాన్ స్టార్ అల్లు అర్జున్, దర్శకుడు అట్లీ కాంబినేషన్ లో రాబోతున్న చిత్రం అభిమానుల్లో హైప్ క్రియేట్ చేస్తోంది. బన్నీ ఎంట్రీ సీన్ కోసం భారీ సెట్స్ తో యాక్షన్ సీక్వెన్స్ రెడీ అవుతున్నాయి. కొత్త లుక్ తో బన్నీ సర్ప్రైజ్ చేయనున్నారు. మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్ లో రూపొందుతున్న పాన్ ఇండియా చిత్రం హై వోల్టేజ్ యాక్షన్ తో అభిమానులను ఆకట్టుకోనుంది. బన్నీ ఎంట్రీ సీక్వెన్స్ కోసం భారీ సెట్స్ నిర్మిస్తున్నారు. 300 మంది జూనియర్ ఆర్టిస్టులతో ఈ సీన్ను అద్భుతంగా చిత్రీకరిస్తున్నారు. మాఫియా నేపథ్యంలో సాగే ఈ చిత్రంలో దీపికా పదుకొనే హీరోయిన్ గా నటిస్తోంది. సన్ పిక్చర్స్ భారీ బడ్జెట్ తో ఈ ప్రాజెక్టును నిర్మిస్తోంది. అట్లీ రూపొందించిన స్క్రిప్ట్ బన్నీ ఇమేజ్ కు తగ్గట్టు ఉంటుందని సమాచారం. ఈ సినిమా యాక్షన్ ఎమోషన్స్ తో ప్రేక్షకులను అలరించనుంది. అభిమానులు బన్నీ కొత్త లుక్ పై భారీ అంచనాలు పెట్టుకున్నారు. త్వరలో ఈ చిత్రంపై మరిన్ని అప్డేట్స్ రానున్నాయి.
Potential, all the different character potential.
Venkatesh మహాదర్శకత్వంలో సత్యదేవ్ నటిస్తున్న రావు బహదూర్ సినిమా టీజర్ విడుదలైంది. రాజమౌళి చేతుల మీదుగా లాంచ్ అయిన ఈ టీజర్ సస్పెన్స్ తో ఆకట్టుకుంటోంది. సైకలాజికల్ డ్రామాగా రూపొందిన ఈ చిత్రం ప్రేక్షకులను అలరించనుంది. సత్యదేవ్ ప్రధాన పాత్రలో వెంకటేష్ మహా రూపొందించిన రావు బహదూర్ సినిమా టీజర్ ఇటీవల విడుదలై సంచలనం సృష్టించింది. జీఎంబీ ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై మహేష్ బాబు నమ్రత సమర్పణలో రూపొందిన ఈ చిత్రం సైకలాజికల్ థ్రిల్లర్గా ఆకర్షిస్తోంది. నాకు అనుమానం అనే భూతం పట్టింది అనే డైలాగ్తో టీజర్ ప్రారంభమై సస్పెన్స్ థ్రిల్తో ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. సత్యదేవ్ నటన, వెంకటేష్ మహా దర్శకత్వ శైలి ఈ సినిమాకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయట. సోషల్ మీడియాలో టీజర్పై భారీ బజ్ ఏర్పడింది. వచ్చే వేసవిలో విడుదల కానున్న ఈ చిత్రం సత్యదేవ్ కెరీర్లో మరో మైలురాయిగా నిలవనుందని సినీ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
ఎవరా అమ్మి? హలో.
నందమూరి బాలకృష్ణ అభిమానులకు అఖండ 2 రిలీజ్ గురించి సస్పెన్స్ కొనసాగుతోంది. బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం గురించి మేకర్స్ నుంచి ఎలాంటి అప్డేట్ రాలేదు. రిలీజ్ వాయిదా పడుతుందా? వివరాలు తెలుసుకుందాం. బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబోలో రూపొందుతున్న అఖండ 2 సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. సెప్టెంబర్ 25న రిలీజ్ కావాల్సిన ఈ చిత్రం గురించి ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక అప్డేట్ లేకపోవడం అభిమానుల్లో నిరాశ కలిగిస్తోంది. సాంగ్స్, ట్రైలర్ వంటి ప్రమోషనల్ కంటెంట్ ఇంకా విడుదల కాలేదు. మేకర్స్ మౌనం కొనసాగిస్తుండటంతో రిలీజ్ వాయిదా అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ భారీ చిత్రాన్ని నెల రోజుల్లో ఎలా విడుదల చేస్తారనేది ప్రశ్నగా మారింది. బ్లాక్ బస్టర్ కాంబోగా రూపొందిన ఈ జోడీ నుంచి అభిమానులు మరో హిట్ను ఆశిస్తున్నారు.